Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ అండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనము స్నాక్ రూపంలో ఇవ్వచ్చు. అలాగే మన హస్బెండ్కి కానీ అత్త మామయ్యకి కానీ సాయంత్రం పూట ఈ కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ ఇచ్చి ఒక కప్పు కాఫీ తాగితే చాలా బాగుంటుంది. ఈ కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలనో వీటికి కావాల్సిన పదార్థాలేమో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ను వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకి మంచి వెరైటీ స్నాక్స్ చూపించబోతున్నాను. 2 మంత్స్ మంచిగా పిల్లలతో ఎంజాయ్ చేసినారండి. ఇప్పుడు ఇంకా 2 డేస్లో స్కూల్స్ తెరుస్తున్నారు కదా, వాళ్ళకి రోజు అన్నం, ఇవన్నీ బిస్కెట్స్, అలాగే ఇంకా ఇంట్లో ఉండే బయట కురుకురేలు అవన్నీ తెచ్చి పెడుతుంటాం కదా, రోజు అవి తిని బోరు కొట్టేస్తున్నాయి కదా. కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ చేయబోతున్నాను. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇంత కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ చేస్తే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉండే కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దలు, మన అత్త మామ కానీ హస్బెండ్ నుంచి ఆఫీస్ నుంచి రాగానే ఇంత కార్న్ ఫ్లెక్స్ ఇచ్చేసి మిక్చర్ అండి, కమ్మగా తిని ఒక కప్పు కాఫీ కానీ చాయ్ కానీ తాగితే ఎంత సూపర్గా ఉంటుంది కదా. అందుకోసానికే కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ తయారు చేయబోతున్నాను. పిల్లలకి మెయిన్గా లంచ్ బాక్స్లకి అంటే స్నాక్ రూపంలో చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కార్న్ ఫ్లెక్స్ మిక్చర్కి కావాల్సిన ఐటమ్స్ ఏదో చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు ఇవి చూడండి, కార్న్ ఫ్లేక్స్ మీకు తెలుసు కదా, మొక్కజొన్న వాటిని వేయించినటువంటి ఇవి కార్న్ ఫ్లేక్స్. బయట మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి 50 రూపీసు. అలాగే కార్న్ ఫ్లేక్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు ఒక కప్పు, ఒక కప్పు కరివేపాకు, పల్లీలు, అలాగే కిస్మిస్, తర్వాత ఉప్పు కారం మనకు కావాల్సింది, కొద్దిగా చక్కెర పొడి. ఇప్పుడు ముందుగా ఈ కొబ్బరి ఇవన్నీ వేయించుకుందాం రండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి ఇప్పుడు చూడండి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేడి చేసేయాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేయించుకుందాం. ముందుగా కొబ్బరిని వేసి వేయించుకుందాం అండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా తొందరగా కలర్ వచ్చేస్తుంది. పక్కన వేసేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి ఒక జల్లెడ లాంటిది పెట్టుకొని దాంట్లోకి జీడిపప్పు వేయించుకుందాం. ఇలా వేయించుకుంటే మనకు మాడకుండా ఉంటుందండి. చూసారా, జీడిపప్పును కూడా ఈ విధంగా మాడకుండా వేయించుకుందాం. ఇవి వేగిపోయినాయి. పల్లీలు వేసి వేయించుకుందాం. పల్లీలను కూడా ఇలాగా వేయించుకుందాం. చూడండి, ఇవి కూడా ఏవి మాడకుండా చక్కగా వేయించుకుందాం. ఇలాగా స్పూన్తో పైకి కిందికి అంటుంటే పల్లీలు కూడా వేగిపోతాయి. ఇవన్నీ వేయించుకోవడమేనండి, చాలా ఈజీ ప్రాసెస్. అంతా కలిపితే ఒక 10 నిమిషాల పని కూడా కాదు. చక్కగా పల్లీలు, అలాగే జీడిపప్పు, కిస్మిస్, కరివేపాకు ఇవన్నీ వేయించుకోవచ్చండి. నూనె మాత్రం హాట్గా ఉండాలి. వేడైన తర్వాత మొత్తం సిమ్లో పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలి. బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా కార్న్ఫ్లెక్స్ పెట్టిస్తే పిల్లలు పెద్దలు ఎంతో ఎంజాయ్ చేస్తారు కదండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. తర్వాత కిస్మిస్ వేద్దాం. ఈ కిస్మిస్ కూడా వేసి వేయించుకుందాం. ఇవి కూడా పంటి కింద తగులుతూ ఉంటే తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి పక్కన పెట్టేసుకో. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు. చూడండి, చిటపటమని ఎంత బాగా సౌండ్ వస్తుందో కరివేపాకు. కరివేపాకు కూడా మొత్తం నీట్గా తీసేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా కార్న్ఫ్లేక్స్ వేసి వేయించుకుందాం. ఇవి కూడా కార్న్ఫ్లేక్స్ వేసి దోరగా వేయించుకుందామండి. నూనె పట్టకుండా. బయట వర్షం పడుతుంది కదా, కొద్దిగా మెత్తగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. నూనె వేడిగా ఉండాలి, లేకుంటే నట్టల్లాగా అయిపోతాయండి. ఇలాగా తిప్పుకుంటూ కార్న్ఫ్లేక్స్ కూడా చక్కగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు చూడండి, నూనె బాగా వేడైంది, బాగా వేగిపోతున్నాయి. ఈ విధంగా కార్న్ఫ్లేక్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం, తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత బాగా వేగుతున్నాయో పేలాలలాగా. నూనె కొద్దిగా కాగితే బాగా తొందరగా వేగిపోతాయండి, చాలా బాగుంటాయి. అస్సలు ఆయిల్ కూడా పీల్చవు. ఇవి ఇలాగా అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇలాగా కార్న్ఫ్లేక్స్ అన్నీ వేయించుకోవాలండి. చాలా ఈజీ మిక్చరు. నూనె తగినంత వేడి లేకపోతే ఇవి సరిగా పొంగవండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసేసి తగ్గించుకొని దోరగా వేయించుకోవాలి. నూనె అస్సలు పట్టవు వీటికి. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, అన్నీ వేగిపోయినాయి పూర్తిగా. ఇప్పుడు కొద్దిగా చల్లారినాక మనం కలిపేసుకుందాం. ఇది నెల రోజులైనా సరే ఎలాంటి ముక్క వాసన రాకుండా చూడండి గలగలమని ఎలా సౌండ్ వస్తున్నాయో, మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. చూడండి, ఇవన్నీ కార్న్ఫ్లేక్స్ రెడీ అయిపోయినాయి. అక్కడ ఉడకపోస్తుందని చెప్పేసి ఫ్యాన్ దగ్గరకు వచ్చాను. ఇవి మొత్తము ఒక బౌల్లో వేసి కలుపుకుందాం. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి కార్న్ఫ్లేక్స్. పిల్లలకి ఎంతో స్నాక్ చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి రాగానే పెట్టొచ్చు. మనం వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్, చూడండి పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా పట్టినాయో వీటికి. అలాగే కొద్దిగా కారం, రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా స్వీట్ చక్కెర పొడి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్ లాగా ఉంటుందండి. ఇవన్నీ వేసి చక్కగా కలుపుకుందాం గంటతో. బాగా సూపర్గా ఉంది కదా, కలర్ఫుల్గా. చూడండి గలగలమని ఎంత బాగా సౌండ్ వస్తున్నాయి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన కార్న్ ఫ్లేక్స్. చూడండి గలగలమంటూ ఎంత బాగుందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. పిల్లల స్నాక్ కార్న్ ఫ్లెక్స్ మిక్చర్. టేస్ట్ చేద్దామా ఒకసారి? కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ అండి. పిల్లలకు స్కూల్ నుంచి రాగానే నోట్లో వేసుకొని చూద్దాం. వావ్, చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో. కరకరమని నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. కట్టా మీటాగా, కారం కారంగా, కమ్మ కమ్మగా, తీయ తీయగా. మనం అలాగే ఉప్పు కారం తర్వాత చక్కెర పొడి వేసాం కదా, చాలా బాగున్నాయి. చూడండి, టేస్టీ టేస్టీ కార్న్ ఫ్లెక్స్ మిక్చర్ తప్పకుండా చేసి పిల్లలకి బాక్స్లోకి ఇంటికి రాగానే స్నాక్స్గా ఇవ్వండి. అలాగే మీ హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఇది చేసి ఒక కప్పు కాఫీ ఇస్తే మిమ్మల్ని ఎంతో మెచ్చుకుంటారు. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా హాయిగా కడుపుకు ఉంటుంది. సరేనా? వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.